యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించేను.
నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల జొచ్చెను.
నా మొర ఆయన సన్నిధిలో చేరి ఆయన సింహాసనం మీద కూర్చున్నటువంటి దేవుని చెవులోనికి చొచ్చుకొని పోయింది నా శ్రమలో చేసిన ప్రార్థన. హల్లెలూయా. శ్రమలో నలిగిపోతున్నావా? శ్రమలో కొట్టుమిట్టాడుతున్నావా? శ్రమలో కన్నీళ్ళే అన్నపానములుగా భుజిస్తున్నావా? శ్రమలో నాకు ఆధారమే లేదు, శ్రమలో సహాయం చేసేవారు లేరు, శ్రమలో నన్ను ఓదార్చేవారు లేరు, శ్రమలో నన్ను అర్థం చేసుకునేవారు లేరని ఉరేసుకొని చనిపోవాలనుకున్న వారు ఎంతో మంది ఉన్నారండి. శ్రమలో నన్ను పట్టించుకునేవారు లేరు అని ఆత్మహత్యకు ప్రయత్నం చేసేవారు ఎంతో మంది ఉన్నారు. మరణమే శరణమని ఎంతో మంది శ్రమలు తాళలేక ఎంతో మంది ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నాడు, ఎంతో మంది చేసుకుంటూ ఉన్నారండి. శ్రమ దినాన కృంగిపోవద్దు. శ్రమలో చనిపోవటానికి కాదు మనల్ని పుట్టించింది, శ్రమలో ఓడిపోవటానికి కాదు మనల్ని పుట్టించింది. చాతగాని దానిలో చాతగాని వాళ్ళ నువ్వు ఉండొద్దు. శ్రమ దినాన శ్రమ వచ్చిందా ప్రార్థన చేయి, శ్రమ వచ్చిందా దేవుని సన్నిధిలో ఆయన పాదములు పట్టుకొని కన్నీళ్లు విడుచు, దేవుడు సహాయం చేస్తాడండి. దేవుడు పక్షుల కంటే మనము శ్రేష్ఠులము, భూమి ఆకాశము కంటే మనము శ్రేష్ఠులము. మళ్ళీ దేవుడు ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను, విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. తల్లి తన బిడ్డలు మరిచిన నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతిలో నిన్ను చెక్కుకున్నాను. ఎవరు లేరని భయపడద్దు, ఎవరు నా అండ లేడని భయపడద్దు. మనుషులు ఎవరు నమ్మదగిన వారు కాదు, మనుషులు ఎవరు నిన్ను పోషించలేరు, మనుషులు ఎవరు నీ పక్షముగా ఉండలేరు. దేవుడు ఒక్కడే నీ పక్షముగా ఉండి నిన్ను ఆదరించి నీ దరిచేరి నీ శ్రమలన్నిటిలో నుండి నిన్ను విడిపించి నిన్ను గొప్పగా ఆశీర్వదించే దేవుడు, ప్రగతి పదవిలో నడిపించే దేవుడు, మనల్ని పుట్టించిన దేవుడు. హల్లెలూయా. అందుకే మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనమును చదువుకున్నట్లయితే, మొదటి సమూయేలు గ్రంథము చూడండి, మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయం 10వ వచనము, బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమలను చూచి నీ సేవకురాలైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని నాకు ఒక కుమారుని ఇమ్మని ప్రార్థన చేసిందంట.
బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి, బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరువక నీ సేవకురాలైన నాకు.
హల్లెలూయా. ఇక్కడ హన్నా తన శ్రమలో ప్రార్థన చేస్తుందంట. ఏమని ప్రార్థన చేస్తుంది? దేవా, సైన్యములకు అధిపతి అయినటువంటి యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను మరువక జ్ఞాపకము చేసుకొని నాకు ఒక కుమారుని ప్రభువా, వానిని పాలు విడిచేంత వరకు నా దగ్గర పెట్టుకుంటాను. పాలు విడిచిన వెంటనే యెహోవా మందిరములో వాడు జీవిత కాలమంతా వాని దేవా నీకే ప్రతిష్ఠుడిగా ఉంటాడని ప్రార్థన చేసి మొక్కుకుందంట. హల్లెలూయా.
చెప్పాలి గట్టిగా హల్లెలూయా. దేవుడు ఆమె ప్రార్థన, ఆమె శ్రమలో చేసిన ప్రార్థన ప్రభు ఆలకించి చక్కటి సమూయేలు ప్రవక్తను దేవుడు పుట్టించాడు. హల్లెలూయా. సమూయేలు ప్రవక్త రాజులను అభిషేకించే వ్యక్తిగా దేవుడు చేశాడండి. షిలోహి ప్రార్థన మందిరములో గొప్ప ప్రవక్తగా, రాజులను అభిషేకించే వ్యక్తిగా దేవుడు అతన్ని చేశాడు. ఎందుకోసమంటే శ్రమల్లో తన తల్లి చేసిన ప్రార్థన, శ్రమలో తన తల్లి కార్చిన కన్నీళ్లను ప్రభు జ్ఞాపకము చేసుకొని తమ శ్రమను కొట్టివేసి చక్కటి ప్రవక్త అయినటువంటి సమూయేలు దేవుడు పుట్టించాడు. హల్లెలూయా. మనుషులకు అసాధ్యమే, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. నిజముగా శ్రమ వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి, రోగం వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి. విశ్వాస సహితమైన ప్రార్థన ఒక రోగిని స్వస్థపరుస్తుందన్నాడు కదా దేవుడు. మన పితరులైనటువంటి వారు శ్రమలో ప్రార్థన చేశారు, ప్రభుని తిప్పుకున్నారు, ప్రభు ద్వారా గొప్ప కార్యములు వారు జరిగించుకున్నారు. అందుకే రోగములో ఒక ఆయన ప్రార్థన చేశాడు. రెండో రాజుల గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనాన్ని మనము చదువుకుందాము. రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనము.
నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన
నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా వద్దకు పోయి అతనితో ఇట్లనుము, నా పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా.
పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని.
బాగా వినాలి. హిజ్కియా దగ్గరికి యెషయా ప్రవక్త వచ్చి ఒక మాట అన్నాడు, నీకు మరణకరమైన రోగం వచ్చింది, నీ ఇల్లు చక్కబెట్టుకో, లేదంటే నువ్వు చనిపోతావని యెషయా ప్రవక్త హిజ్కియా దగ్గరికి వచ్చి అన్నాడు. అన్న వెంటనే హిజ్కియా ఏం చేశాడు? గోడ తట్టు తన ముఖము త్రిప్పుకొని, గోడ తట్టు తమ ముఖమును త్రిప్పుకొని కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశాడంట. కన్నీళ్లు విడిచి మొదటి వచనం చదవక, మొదటి వచనం.
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని.
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ఆమోజు కుమారుడును ప్రవక్త అయిన యెషయా అతని దగ్గరికి వచ్చి, హిజ్కియా నువ్వు మరణమవుతున్నావు, బ్రతకవు గనుక నీవు నీ ఇల్లును చక్కబెట్టుకున్నామన్నాడు. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. హిజ్కియా నీకు మరణకరమైన రోగం వచ్చింది. హిజ్కియా ఒక రాజు. హిజ్కియా నీకు మరణకరమైన రోగం వచ్చిందని ఒక ప్రవక్త చెప్తూ ఉన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి ఏం చేశాడు? గోడ తట్టు ముఖము త్రిప్పుకొని కన్నీళ్లు కారుస్తూ ఉన్నాడు. చదవ కదా ఆ వాక్యాన్ని.
యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను.
యెహోవా యథార్థహృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలముగా కృపతో జ్ఞాపకము చేసుకో ప్రభువా. కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించిన 5వ వచనము కింద కన్నీళ్లు విడుచుట చూచి తిననే కాడ.
నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను.
నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించాను, నేను నిన్ను బాగు చేస్తాను. కొట్టండి చప్పట్లు గట్టిగా. నిజముగా నీకు రోగం వచ్చిందని గోడ తట్టు త్రిప్పుకొని కన్నీళ్లు కారుస్తూ ఉన్నావా? నాకెవరు లేరు ప్రభువా, నీ కృపతో నన్ను జ్ఞాపకము చేసుకొని రోగముతో ఉన్న నీవు, మరణించబోతున్న నీవు, నేనే నీకు దేవుడనై ఉన్నానని నా ఎదుట నువ్వు కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తున్నావా? నీ ప్రార్థన నేను విన్నాను, నీ కన్నీళ్ళని నేను చూశాను, నిన్ను బాగు చేసి నిన్ను 15 ఏళ్ళు బ్రతికిస్తానని చెప్పాడు. హల్లెలూయా. నిజముగా మరణాన్ని రద్దు చేసేవాడు భూమి మీద ఎవరైనా ఉన్నారంటే అది జీవము కలిగిన దేవుడు మాత్రమే. ఎవరైనా మరణాన్ని పోగొట్టాలన్నా, మరణించిన వ్యక్తిని బ్రతికించాలన్నా, రోగములో ఉన్న వారికి స్వస్థతను కలుగు చేయాలన్నా అది జీవము కలిగిన దేవునికి మాత్రమే సాధ్యమవుతుంది. హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఎండిన ఎముకలకు జీవమిచ్చే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. అందుకే దేవుడు అంటూ ఉన్నాడు, ఆకాశ పక్షుల కంటే మీరు శ్రేష్ఠులు కదా. ఒంటెలు ప్రార్థన చేసే, పశువులు ప్రార్థన చేసే, కాకి ప్రార్థన చేసింది. అయితే నువ్వెందుకు ప్రార్థన చేయలేకపోతున్నావు? నిన్ను నీవు తగ్గించుకొని ఎందుకు ప్రార్థన చేయలేకపోతున్నావు? నువ్వు ప్రార్థన చేస్తే నేను ఆలకించనా? నీ శ్రమ వచ్చినప్పుడు ప్రార్థన చేయి, నీకు రోగం వచ్చినప్పుడు ప్రార్థన చేయి, నీకు శ్రమలు వచ్చినప్పుడు ప్రార్థన చేయి, నీకు శోధన వచ్చినప్పుడు ప్రార్థన చేయి. నీకేం కావాలో ఏ మనుషుల మీద ఆధారపడకుండా నాపై ఆధారపడి ప్రార్థన చేయి. నీ ప్రార్థన నేను ఆలకించి నీకు నీ పట్ల గొప్ప కార్యములు చేసే దేవుడును నేనున్నానని అభయము చాపి దేవుడి రాత్రి మనతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. నిజముగా ఎవరు లేరని బాధపడుతూ, ఎవరు లేరని కృంగిపోవద్దు, ఎవరు నన్ను పట్టించుకోవట్లేదని బాధపడద్దు. ఎవరు ఏమన్నా, ఎవరు ఏది చేసినా దేవుడు నీ పక్షముగా ఉన్నాడు. దేవుడు నీతో ఉన్నప్పుడు నువ్వెందుకు భయపడతావు? దేవుడు నీకు ప్రభువై ఉన్నప్పుడు, దేవుడు నిన్ను పుట్టించినప్పుడు, దేవుడు నిన్ను పోషిస్తూ ఉన్నప్పుడు, దేవుడు నిన్ను నడిపిస్తూ ఉన్నప్పుడు, దేవుడు నిన్ను కాపాడుతూ ఉన్నప్పుడు మనుషులు నీకేమీ చేయలేరు. దేవుడు నీ పక్షముగా ఉన్నాడు. భయపడకుండా ధైర్యముగా జీవించు. నా శ్రమలో నా ప్రభు ఉన్నాడు, నా బాధల్లో నా ప్రభు ఉన్నాడు, నా ప్రభు నాకుండగా ఏది నాకు ఈ లోకములోనిది వద్దని దేవునిపై ఆధారపడాలని ప్రభు ఈ రాత్రి మనతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఒక వాక్యాన్ని చదువుకుందాము. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 17వ వచనము.
కీర్తనల గ్రంథం 34వ అధ్యాయము 17వ వచనము.
నీతిమంతులు మొరపెట్టగా, యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును.
నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. హల్లెలూయా. నీతిమంతులు ప్రార్థన చేయగా వారి శ్రమలన్నిటిలో నుండి ప్రభు విడిపించునంట. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి ప్రభు విడిపిస్తాడు. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరమని బైబిల్ చెబుతా ఉంది. నిజముగా పాపములో బ్రతికేవారు ఎంతో మంది ఉన్నారు, వ్యభిచారములో బ్రతికేవారు ఎంతో మంది ఉన్నారు, తాగుడికి బానిసై బ్రతుకుతున్న వారు ఎంతో మంది ఉన్నారు. లోకములో, పాపములో, శాపములో దేవుణ్ణి మర్చిపోయి, పిల్లలను, కుటుంబాన్ని మర్చిపోయి ఇదిగో లోకములో ఇష్టానుసారముగా జీవించేవారు ఎంతో మంది ఉన్నారండి. అందుకే అలాంటి వారితో ప్రభు మాట్లాడుతూ ఉన్నారు, నిన్ను నీవు తగ్గించుకొని నీ పాపములు ఒప్పుకొని ప్రార్థన చేస్తే నీ ప్రార్థన ప్రభు ఆకాశములో నుండి విని నీ పాపములు క్షమించి నిన్ను నీతిమంతులుగా, నీతిమంతురాలుగా దేవుడు చేయబోతూ ఉన్నాడు. హల్లెలూయా. త్రాగుబోతులు, వ్యభిచారులు అందరూ అగ్నిగుండానికి వెళతారండి. అలా వెళ్ళటం దేవునికి ఇష్టం లేదు. ఇదొక్క వాక్యాన్ని చదువుకొని ముగించుకున్న ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనము.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పొందుదురు.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములలో మండు గుండములో పాలు పొందుదురు.
ఇది రెండవ మరణము.
ఇది రెండవ మరణము. జాగ్రత్తగా వినాలి. పాపము చేస్తూ ఎంతో మంది, అందుకే అంటాడు దేవుడు, అధికముగా దుర్మార్గము పనులు చేసి కాలానికి ముందుగా ఎందుకు మరణిస్తావు? ఆజ్ఞాతిక్రమమే పాపం, పాపానికి వచ్చే జీతం మరణమని బైబిల్ సెలవిస్తా ఉంది. అందుకే త్రాగుబోతులైన, వ్యభిచారులైన, అసహ్యులైన, అబద్ధికులైన, మాంత్రికులైన, విగ్రహారాధికులైన అందరూ మండుచున్న అగ్నిగుండములో కాలిపోతారంట. అగ్నిగుండములో కాలిపోతారంట. ఆ దుర్దినము రాకమునిపే, ఆ భయంకరమైనటువంటి నరకానికి, అగ్నిగుండానికి వెళ్ళిపోకమునిపే దేవుడు అంటూ ఉన్నాడు, నా పేరు పెట్టబడిన నా ప్రజలారా, మిమ్మల్ని మీరు తగ్గించుకొని ప్రార్థన చేయండి. మీ ప్రార్థన ఆలకించి మీ పాపములు క్షమించి మిమ్మల్ని స్వస్థపరుస్తాను. హల్లెలూయా. నా రాజ్యములో, నా 12 గుమ్మములతో కట్టబడిన పరలోక రాజ్యములో నేను ఉంచుకుంటాను. పాపములో ఉన్నావా? త్రాగుడికి బానిసైపోయిన వారు ఎంతో మంది ఉన్నారు, వ్యభిచారానికి బానిసలైపోయిన వారు ఎంతో మంది ఉన్నారు. అందుకే ఈ లోకములో పాపము చేసి మరణిస్తే ఎంతో మంది అగ్నిగుండానికి వెళ్ళిపోతారండి. అందుకే అధికముగా దుర్మార్గం పనులు చేసి కాలానికి ముందుగా ఎందుకు మరణిస్తారని బైబిల్ సెలవిస్తా ఉంది. దుష్టుడు మరణము నందుట చేత నాకేమాత్రము సంతోషము లేదంటున్నాడు దేవుడు. ఆయన రూపములైన పోలికలో చేయబడినటువంటి వారు పాపము చేసి, వ్యభిచారము చేసి, తాగుడికి బానిసలైపోయి, నరహంతకులైపోయి, తర్వాత విగ్రహారాధికులైపోయి, తర్వాత మాంత్రికులైపోయి, అబద్ధికులైపోయి, అసహ్యులైపోయి, పిరికివారైపోయి చనిపోతే వారు అగ్నిగుండానికి వెళ్ళిపోతారు. కానీ అలాంటి జీవితం కలిగినటువంటి వారు మీ పాపాలన్నిటిని ఒప్పుకొని పశ్చాత్తాపడి, దేవా నీవే దేవుడవు నాయనా, నీవే నా కొరకు గత 2000 సంవత్సరాల క్రితము కలువరి సిలువలో నీ పరిశుద్ధమైన రక్తాన్ని దారబోసావయ్యా. నీ పరిశుద్ధమైన రక్తము ద్వారా నా పాపాల్ని రాత్రి కడుగు నాయనా, నా పాపాలను ఒప్పుకుంటున్నానయ్యా, పశ్చాత్తాపడుతున్నానయ్యా, నన్ను నీతిమంతురాలుగా చేయనైనా, నన్ను నీతిమంతునిగా చేయి ప్రభువా, నీ రాజ్యములో ఉంటానయ్యా. పాపము చేసి మరణిస్తే నేను అగ్నిగుండానికి వెళ్ళిపోతానయ్యా, అగ్నిగుండం నాకు వద్దయ్యా, నీ రాజ్యము కావాలయ్యా, నీ రాజ్యములో ఉండాలని నా కొరకు సిలువ త్యాగము చేసావు, సిలువలో రక్తముద్దైపోయావు, సిలువలో నా కొరకు భయంకరమైన శ్రమను అనుభవించావు, నడినెత్తుండి అరికాలు వరకు ఒక చుక్కిన రక్తము లేకుండా నా కొరకు దారపోసావయ్యా, ముళ్ళ కిరీటమును పెట్టించుకున్నావయ్యా, కొరడాలతో కొట్టించుకున్నావయ్యా, మేకులతో కొట్టించుకున్నావయ్యా. నీలాంటి ప్రేమ కలిగిన దేవుడు ఈ లోకములో ఎవరు లేరు ప్రభువా. నా పాపాలను ఒప్పుకుంటానయ్యా, పశ్చాత్తాపడతానయ్యా, నరకమొద్దు నాయనా, అగ్నిగుండమొద్దయ్యా, నీ రాజ్యంలో నీతో ఉంటానయ్యా, నీ రాజ్యం నాకు కావాలి ప్రభువా అని ఈ రాత్రి నీ పాపమును ఒప్పుకొని పశ్చాత్తాపడి ప్రార్థన చేయగలిగినట్లయితే ఆయన ఈ రాత్రి నీ మధ్యలోనికి నీ దగ్గరికి దిగి వచ్చి నీ పాపాలు క్షమించి మీ శ్రమల్లో నుండి, మీ రోగముల నుండి, మీ శోధన నుండి ప్రభు విడిపించి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. దేవుడి వాక్యమును దీవించును గాక.